జయ శ్రీరామ్, జై హనుమాన్. శ్రీమద్ ramayanam Sundarakanda 24వ సర్గ.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణమహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతే ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిः పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయే. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఇంతవరకు కూడా 23 సర్గలు పూర్తయినాయి. ఇప్పుడు 24వ సర్గ. ఆ విధముగా రాక్షస స్త్రీలందరూ కూడా సీతాదేవి చుట్టూ ఉండి రావణుడిని వరించమని నయాన భయాన కూడా నచ్చచెప్పడానికి ప్రయత్నిస్తూ ఉన్నారట. కానీ మన సీతాదేవిలో ఎటువంటి మార్పు రాలేదుట. అలా అయినా కూడా వాళ్ళు తమ ప్రయత్నాన్ని మాత్రము వదలడం లేదుట. మళ్ళీ ఈ విధముగా అంటున్నారట, ఓ సీత, నువ్వు ఎప్పుడూ రావణుడిని అంతఃపురాన్ని ఎప్పుడూ చూడలేదేమో. అది చాలా విలాసవంతముగా చాలా బాగుంటుంది. ఆ శయన మందిరములు హంసతూలికాతల్పములు మణిమాణిక్యములతో అలంకరింపబడిన దీపములు ఇంకా ఎన్నో అలంకరణ వస్తువులు ఉన్నాయి. మరి అటువంటి భోగములు ఎందుకు వదులుకుంటావు? అవునులే, రావణుడు రాక్షసుడు అని కదా నీ బాధ. నీవు మానవకాంతవు.
నీవు మరొక మానవుడికి మాత్రమే భార్యగా ఉండటానికి ఇష్టపడుతున్నావు. కానీ ఒక్కసారి రాక్షసుని సాంగత్యము పొందితే జన్మలో మరచిపోవు. ఎందుకంటే నీ రాముడు అయోధ్యకు మాత్రమే రాజు, రావణుడు ముల్లోకాలకు కూడా రాజు. మరి ఎవరు ఎక్కువ చెప్పు? అందుకని రావణుని వరించి సుఖించు. అయినా రాముడు కేవలం మానవుడు, రాజ్యమును పోగొట్టుకొని అడవులు పట్టుకొని తిరుగుతున్నాడు. వాడితో నీవు ఏం సుఖాలు అనుభవించగలవు? రాముడితో చేరితే నీకు కష్టాలు తప్ప సుఖాలు ఉండవు. రావణుడిని వరిస్తే నీకు సుఖాలు తప్ప కష్టాలు అంటే ఏమిటో తెలియకుండా జీవిస్తావు. కాబట్టి మా మాటలు విని రావణుడిని వరించు అని సీతకు నచ్చచెప్పడానికి ప్రయత్నించారు ఆ రాక్షస స్త్రీలు. వారి మాటలన్నీ ఓపిగ్గా వింది మన సీతాదేవి. కన్నీరు కార్చింది. చీరకొంగుతో కన్నీళ్లు ఒత్తుకుంటూ వారితో ఈ విధముగా పలికింది. మీరందరూ మీ ప్రభువును కీర్తిస్తూ నాతో అనకూడని మాటలు అంటున్నారు. అలా నాతో పరపురుషుడి గురించి మాట్లాడడము మీకు పాపము అనిపించడం లేదా? నేను మానవకాంతను, రావణుడు రాక్షసుడు. ఎక్కడైనా మానవులు రాక్షసులను వరిస్తారా? మీరు నన్ను ఖండఖండములుగా ఖండించిన నేను ఒక రాక్షసుని వరించడానికి ఒప్పుకోను. నా రాముడికి రాజ్యము లేకపోవచ్చు, అడవులు పట్టి తిరుగుతూ ఉండవచ్చు, భార్యను పోగొట్టుకుని దీనుడి మాదిరి శోకిస్తూ ఉండవచ్చు. అయినా రాముడే నా భర్త, నా దైవము, నా ప్రేమ, నా అనురాగము నా భర్తకే కానీ వేరే వాళ్లకు మాత్రము కాదు. శచీదేవికి ఇంద్రుని మీద వలె, అరుంధతికి వశిష్ఠుని మీద వలె, రోహిణీదేవికి చంద్రుని మీద వలె, లోపాముద్రకు అగస్త్యుని మీద వలె, సుకన్యకు చ్యవనుని మీద వలె, సావిత్రికి సత్యవంతుని మీద వలె, శ్రీమతికి కపిలుని మీద వలె, మదయంతికి సౌదాసుని మీద వలె, కేశినికి సగరుని మీద వలె, దమయంతికి నలుని మీద వలె నాకు నా రాముని మీద అమితమైన ప్రేమ అనురాగము. నేను రాముడిని అనుసరిస్తాను కానీ పరపురుషుడిని మాత్రము కాదు. కాబట్టి మీ మాటలతో నన్ను ప్రలోభపెట్టడం మానండి అని పలికింది సీతాదేవి. సీత మాటలు విన్న రాక్షస స్త్రీలకు ఇంకా కోపం పెరిగిపోయింది. కోపంతో ఊగిపోయారు. రావణుడు రావడం, ఏదేదో మాట్లాడడం, సీత దానికి సమాధానం ఇవ్వడం, రాక్షస స్త్రీలు సీతను బెదిరించడం, సీతాదేవి వారికి తగు రీతిగా సమాధానం ఇవ్వడం, ఇదంతా కూడా చెట్టుపైన కూర్చుని ఉన్న హనుమంతుడు చూస్తూ వింటూ ఉన్నాడుట. హనుమంతునికి ఆ రాక్షసులను పట్టుకుని ఒక్కొక్క రాక్షసిని ఉతుకుదామని అనిపించిందిట. కానీ ఆ సమయంలో తాను బయటపడడం మంచిది కాదని, రామకార్యము చెడుతుంది అని ఆలోచించి తన కోపాన్ని అణుచుకున్నాడట. అణుచుకుని ఆ రాక్షస స్త్రీలు ఇంకా ఏమి మాట్లాడుతున్నారో ఓపిగ్గా వింటూ ఆ జరిగేదంతా చూస్తున్నాడు హనుమంతుడు. సీతాదేవి మాటలు విన్న రాక్షస వనితలు ఇంకా ఆవిడ ఎదురు సమాధానం చెబుతోందనే కోపంతో ఊగిపోయారట, వీరంగం తొక్కారట. సీతను చంపుదామని నోళ్లు పెద్దవిగా తెరిచి నాలుకలు బయటపెట్టి సీతాదేవి మీదకి వచ్చారట. మరికొందరు తమ ఆయుధములను చేత ధరించి, ఇంకా ఈమె జీవించి ఉండడం వ్యర్థము, ఈమె రావణుని భార్యగా ఉండడం తగదు, కాబట్టి చంపండి, నరకండి అని అరుస్తున్నారట. వాళ్ళ మధ్య ఉండడం ఇష్టం లేక సీతాదేవి అక్కడి నుంచి దూరంగా వెళ్ళి నిలబడిందిట. ఆ రాక్షస వనితలు ఆమెను వదలడం లేదుట. చుట్టూ మళ్ళీ వారంతా చేరి ఆమె దగ్గరకు వెళ్ళి ఆమె చుట్టూ నిలబడి పెద్దగా అరుస్తూ కేకలు పెడుతూ సీతాదేవిని భయపెడుతూ ఉన్నారట. వారిలో ఉన్న వినత అనేటటువంటి ఒక రాక్షస స్త్రీ సీతాదేవిని చూస్తూ ఈ విధముగా పలికిందిట. చూడు సీత, ఇప్పటిదాకా నీవు నీ రాముని మీద ప్రేమ చూపిన ప్రేమ చాలు, ఇంకా రాముడిని విడిచిపెట్టు. ఏది అతి చెయ్యవద్దు, అతి అన్ని విధాలా అనర్థకం. సమయాన్ని బట్టి పోవాలి కానీ మూర్ఖపు పట్టుదల పనికిరాదు. మూర్ఖంగా ప్రవర్తించి కష్టములను కొని తెచ్చుకోకు. నువ్వు ఇప్పటిదాకా మనుష్య ధర్మముల గురించి చెప్పావు, నేను చెప్పేది కూడా విను. ముల్లోకములలో ఉన్న రాక్షసులందరికీ కూడా ప్రభువు రావణుడు. ఆయనే నీకు తగిన భర్త. రావణుడు అత్యంత పరాక్రమవంతుడు, సుందరుడు, శూరుడు, దేవేంద్రుడితో సమానమైనటువంటి వాడు, త్యాగధనుడు, అందరికీ ఆనందం కలిగించేవాడు. కేవలము ఒక దీనుడైన మానవుని కోసం త్రిలోకాధిపతి అయిన రావణుడిని తిరస్కరించకు. నేటి నుంచి నీవు కూడా త్రిలోకములకు రాణివి కాగలవు. రావణుడిని వరిస్తే సుఖంగా భోగాలు అనుభవించవచ్చు. అంతేకాని అడవుల పట్టి తిరిగి రాముని వల్ల ప్రయోజనం ఏమి ఉంది? పైగా ఆ రాముడు ఉన్నాడో లేక చనిపోయాడో కూడా తెలియదు. ఒకవేళ బతికి ఉన్నా అతని ఆయుర్దాయం తీరిపోయింది. రాముడు రావణుడి చేతిలో చావడం తప్పదు. నేను ఎంతో మంచిదాన్ని కాబట్టి ఇంతలా నీకు చెబుతూ ఉన్నాను. నా మాట వినకపోయావో మేమందరం కలిసి నిన్ను చంపి నీ మాంసమును పంచుకొని నంచుకొని తింటాము అని పలికిందిట వినత అనేటువంటి రాక్షసి. ఇంతలో మరొక రాక్షసి పిడికిలి బిగించి, ఓ సీత, ఇప్పటిదాకా నువ్వు ఏమేమి మాట్లాడినా కూడా నీ మీద జాలితో నిన్ను ఎంతసేపు సహించాము. ఇంకా మా ఓపిక నశించింది. మేము ఏమి చెప్పినా నువ్వు వినడం లేదు. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావో తెలుసా? భయంకరమైన సముద్రము మధ్యలో ఉన్న లంకలో ఉన్నావు. నిన్ను రక్షించడానికి నీ రాముడే కాదు కదా, సాక్షాత్తు ఆ దేవేంద్రుడు కూడా రాలేడు. అనవసరంగా ఏడ్చి ఏడ్చి నిన్ను నువ్వు హింసించుకోకు, దుఃఖాన్ని విడిచిపెట్టి సుఖాలను అనుభవించు. సుఖ సంతోషాలతో గడపవలసిన నీ వయసును దుఃఖభూయిష్టం చేసుకోకు. రావణుడిని వరించు, సుఖాలు అనుభవించు. ఈ వయసు, ఈ యవ్వనము శాశ్వతం కావు, రోజు రోజుకు తరిగిపోతూ ఉంటాయి. ఈ రోజు అనుభవించాల్సిన సుఖం రేపు రాదు కదా. కాబట్టి రావణుడిని వరించి అతనితో విహరించు, స్వర్గ సుఖాలు అనుభవించు, నీ యవ్వనాన్ని సార్థకం చేసుకో. ఓ సీత, ముల్లోకములలోని రాక్షసులకు అధిపతి అయిన రావణుడిని వరిస్తే రావణుని వద్ద ఉన్న 7000 మంది సుందరీమణులు నీకు దాసీలు అవుతారు, నీ వశంలో ఉంటారు. నా మాట వినకపోతే ఇప్పుడే నీ గుండెలు చీల్చి నమిలి తింటాను అని తీవ్రంగా పలికిందిట. చండోదరి అనే ఒక రాక్షసి తన చేతిలో ఉన్న పెద్ద శూలమును తిప్పుతూ ఇలా అందిట. రావణుడు ఈ సీతను అపహరించి తీసుకొచ్చినప్పుడు నాకు ఒక ఆశ పుట్టింది. బాగా బలిసి అత్యంత సుందరంగా ఉన్న ఈమె గుండె కుడి భాగమును ఎడమ భాగమును చీల్చి తినవలనని, ఈమె తలను పగలగొట్టి లోపల ఉన్న మెత్తటి మెదడును ఆరగించవలనని, ఈమె పేగులను జుర్రుకుని తినవలనని, ఈమె రక్తమును తాగవలనని మహా కోరికగా ఉండింది. ఆ కోరిక ఇప్పుడు నెరవేరబోతూ ఉంది అని సీతాదేవిని భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారట. ఇంకా ఇంకో రాక్షసి ప్రఘస అనే పేరు గల రాక్షసి వారందరిని చూసి, అబ్బా ఇంకా ఏమిటా మాటలు, అనవసరంగా మాటలతో కాలక్షేపం చేస్తున్నారు. ముందు దీని కంఠాన్ని పట్టుకుని నిలబండి, క్షణంలో చస్తుంది. మనం పోయి రావణుడితో ప్రభు సీత మరణించింది అని చెబుదాం. అప్పుడు రావణుడు మీరంతా దాన్ని తినండి అంటాడు. అంతే, మనం అంతా దీన్ని మాంసంతో విందు చేసుకుందామని పలికింది. ఇంతలో అజాముఖి అనే రాక్షసి ఈ విధంగా పలికింది. అది సరే, ముందు దీనిని చంపి దీని మాంసమును మనకందరికీ సమానంగా ముక్కలు ముక్కలుగా పంచండి. ఒకరికి ఎక్కువ మరొకరికి తక్కువ రాకూడదు. అది నాకు ఇష్టం లేదు. వెంటనే మద్యము మంచి లేహ్యములు తీసుకుని రండి. మనం అందరం మద్యం తాగుతూ దీని మాంసమును నంచుకుని తిందాము అంది. శూర్పణఖ అనే మరొక రాక్షసి ఈ విధముగా పలికింది. మరి ఎందుకు ఆలస్యం, మంచి మద్యము తీసుకుని రండి. దీనిని ముక్కలు ముక్కలుగా నరకండి. మద్యం తాగుతూ దీని మాంసమును కొరుక్కుంటూ మన నికుంభిలాదేవికి ప్రీతిగా నృత్యం చేద్దాం అని పలికింది. ఆ ప్రకారముగా అక్కడ ఉన్న రాక్షస స్త్రీలందరూ కూడా తొలక విధంగా సీతను భయపెడుతూ ఉన్నారట. వారి మాటలు విన్న సీతాదేవి భయంతో వణికిపోతూ ఉందిట. ఇలా ఈ విధముగా శ్రీమద్ ramayanam sundarakanda 24వ సర్గ సంపూర్ణము. హరి ఓం తత్సత్. రాముని పదాలకు నమస్కరిస్తూ ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జై హనుమాన్, జై శ్రీ ఆంజనేయం.